Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నా. నేనైతే ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నాండి. ఏంటిదంటే వంకాయ పచ్చడి, రెండు టమాటాలు వంకాయతో పచ్చడి అనేది అయితే చేసిన. అది ఎట్లా చేసినా చూపిస్తా, చివరి వరకు చూడండి. నాకు నచ్చిన స్టైల్లో చేసిన. మీరు ఎలా చేసిండ్రో కూడా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దీనికైతే నేను ఒక నాలుగు వంకాయలు, ఇవి కొనుకొచ్చినాయి కాదు, నేను పావు కిలో అని చెప్పలేను, మా చెట్లకు ఉంటే తెంపుకున్నా. అందాజకు పావు కిలో అయితే ఇవ్వచ్చు. దానికి మిర్చి కారం ఎక్కువ ఉన్నాయి కనుక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ, అలాగే రెండు టమాటాలు, జీలకర్ర, కొత్తిమీర, కళ్యామాకు ఇవన్నీ అయితే తీసుకున్నానండి. తీసుకొని దీన్ని మనం వంకాయలు కట్ చేసే ముందు నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేయడం అనేది మర్చిపోవద్దండి. ఎందుకంటే వంకాయ ముక్కలు వట్టిగానే నల్లబడతాయి. నల్లబడకుండా ఉండాలంటే మనము వంకాయ ముక్కల్లో కంపల్సరీ మనం ఉప్పు అనేది వేసుకొని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇటు కోయగానే అటు వంకాయ ముక్కలు అనేటివి అయితే నల్లగా అయిపోతాయి. ఇలా నేను వంకాయ ముక్కలను చిన్న చిన్నగా కోసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కోసి కట్ చేసి పెట్టుకుంటే, ఎందుకంటే ఎప్పుడు ఒకేలా కాకుండా టమాటా వంకాయ, వంకాయ కూర కాకుండా ఒకసారి ఇలా ట్రై చేద్దామని నేనైతే చేసిన. నాకైతే చాలా నచ్చింది. ఇది వేడి వేడి అన్నంలో తింటేనైతే చాలా సూపర్గా ఉంది. చపాతీలకైతే ఇంకా బాగుంటుంది. అది కూడా మళ్ళీ నేను రోట్లోనే నూరుకున్న. మిక్సీ అయితే చాలా మెత్తగా ఉంటుందని, చాలా మెత్తగా ఉంటే బాగుండదని నేను రోట్లో వేసుకుని అయితే నూరిండండి. దీన్ని మనం ఈ వంకాయలను అయితే ఈ టమాటాలను వంకాయలను మంచిగా కోసి పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే చేసి పెట్టుకున్న. టమాటాలు రెండు తీసుకున్నా, ఎందుకంటే ఇవి సగం తీసుకున్న వంకాయలలో సగం అయితే ఈ టమాటాలు అనేవి తీసుకున్నా. అలాగే పచ్చిమిరపకాయలు, మనము ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలతో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పచ్చిమిరపకాయలతోనే ఈ పచ్చడి అనేది అయితే చేసిన. నేను ఎట్లా చేసిన ఎట్లా అంటే ఈ ఈ పచ్చిమిరపకాయలు, వంకాయలు, టమాటాలు అన్నీ మనం కూరనైతే ఎలా చేస్తామో అలాగే ముందుగా ఒక పొయ్యి మీద ఒక చిన్నపాటి ముక్కుడు పెట్టుకొని దాంట్లోకి కొంచెం నూనె అనేది వేసుకొని, నూనె వేడైన తర్వాత ఈ వంకాయ పచ్చిమిరపకాయలు ఫస్ట్గా వేయించి పక్కన పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఈ వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనము టమాటాలు అయితే వేసుకోవాలి. దీంట్లోకి ఎటువంటి మనకు నువ్వులు కానీ పల్లీలు కానీ వేయాల్సిన అవసరం లేదు. ఈ వంకాయలు టమాటాలు కనుక ఇట్లా పచ్చిమిరపకాయలు అయితే పచ్చివాసన పోయేంత వరకు, అవి కారం బాగున్నాయి కనుక నేను నాలుగైదే తీసుకున్నా. ఇవి మంచిగా మనకు పచ్చివాసన పోవాలంటే ఈ మిరపకాయలు అనేటివి చాలా ఇట్లా నూనెలో తెల్లగా కావాలి. తెల్లగా అయిన తర్వాత అట్లనే దానిలోనే మనము తీసేసుకుంటే తీసేసుకోవచ్చు, లేకపోతే అదే ముకుట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వంకాయ ముక్కలను అనేటివి అయితే వేసుకున్నా. వంకాయ ముక్కలు కూడా మంచిగా నూనెలో ఉడకనియాలి. ఒకసారి కలుపుకొని మూత వేసుకుంటే అవి మంచిగా ఉడికిపోతాయి. ఎందుకంటే వంకాయను తొందరనే ఉడుకుతాయి. ఒకసారి కొంచెం వంకాయ ముక్కలు నలుపుకు వచ్చిన తర్వాత మనము దానిలోనే టమాటాలు అనేవి వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక రెండు సార్లు కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఉప్పు అనేది మనము వేసుకోవాలి. ఉప్పు అనేది వేసుకుంటే ఈ వంకాయ ముక్కలు అనేటివి తొందరగా ఉడికిపోతే ఇట్లా మనకు నలుపు రంగు అంటే మంచిగా మక్కినవి ఉడికితే మనకి ఇట్లా కలర్ అనేటిది వంకాయ ముక్కలు చేంజ్ అవుతాయండి. ఈ వంకాయ ముక్కలు చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఈ వంకాయ ముక్కల్ని ఇట్లా చేసుకున్న తర్వాత దీనిలోకి మనము టమాటాలు, అలాగే మీకు చూపించినటువంటి జీలకర్ర, ఈ టమాటాలు కూడా వేస్తే కొద్దిసేపు ఉడకాలి కదా, ఒక రెండు మూడు నిమిషాలు ఈ టమాటాలను కూడా ఉడకనియాలి. వీలైనంత చిన్నగా కూడా కోసుకోవచ్చు. నేనైతే మామూలుగా ఒక దానిలో నాలుగు పీసులే చేసుకున్నా. మనం ఇంకా చిన్నగా వేసుకుంటే కూడా తొందరగా ఉడికిపోతే మంచిగా ఉడికిన తర్వాత దీనిలోకి ఎల్లిపాయలు, మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలు, అలాగే జీలకర్ర, కొంచెమంతా పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని నేనైతే కొంచెం మెంతి పిండి అయితే వేసుకున్నా, ఎందుకంటే పచ్చి కొత్తిమీర ఉన్నది కనుక మెంతి పొడి అయితే కొంచెం వేసుకొని ఇవి ఉడికించుకొని దించే ముందు కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర అయితే వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని మనం దీన్ని కొంచెం ఒక రెండు నిమిషాలు మిక్సీ అయితే పక్కన ఉంచుకోవాలి. మిక్సీ కాకుండా రోల్ అయితే మనం వెంబడ వేసుకునే ఏం కాదు. నేను ఇంకా కొంచెం ఉప్పు సరిపోదు, దానికి ఇంకా కొంచెం ఉప్పునైతే వేసుకొని వీటిని మంచిగా కలుపుకొని ఈ ముక్కలకు పట్టేంత వరకు కలుపుకున్నా. కలుపుకొని రోట్లో, ఇది నా రోల్, నాకు దగ్గర ఉన్న రోలు చిన్నగా ఉంది, దీనిలో కొంచెం కొంచెం దానిలో పట్టే అంత వేసుకొని నేనైతే ఇలా రుబ్బేసుకున్నా. నూరైనా దీన్ని మంచిగా కచ్చపక్కగానే ఉండాలి, మరి మె మిక్సీలో అయితే మెత్తగా ఉంటుంది, అది టేస్ట్ ఉండదు. అందుకే నేను ఇలా రోటిలో రోటి పచ్చడి అనేది అయితే చేసిన. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా కచ్చపక్కగా దంచుకున్న తర్వాత మనము కొంచెం మెదిగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్నపాటి సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకొని ఈ ఉల్లిగడ్డను అనేది అయితే కచ్చపక్కగా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ పచ్చిమిరపకాయలు వంకాయ ముక్కలు ఇవన్నీ మంచిగా మెదిగిన తర్వాత మనము మరీ మెత్తగా మెదిగాయి కదా మిక్సీలాగా ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని దీనిలో ఎత్తే ముందు కొంచెం ఈ ఉల్లిగడ్డ అనేది వేసుకొని దంచుకొని పోపు వేసుకోవడమేనండి. చాలా చక్కగా మెదిగింది, ఎందుకంటే దీన్ని బాగా మెత్తగా చేసుకోం కదా. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ అనేది అయితే వేసుకుంటున్నా. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, రోలు చిన్నగా ఉన్నదని. మనకు రోలు పెద్దదైతే మనం రెండు ముక్కలు కట్ చేసి పెట్టుకొని ఒక రెండు సార్లు మనం ఇలా రోకలతో దంచుకుంటే సరిపోతుంది, అంతే. దీన్ని ఒక పొయ్యి మీద మూకుడు పెట్టుకొని పోపు అయితే వేసుకున్న. పోపులోకి అయితే కొంచెం జీలకర్ర, ఆవాలు, కొన్ని పోపు పోపు ఏంటి అంటే కొంచెం మినప్పప్పు శనగపప్పును కూడా మనం పోపులో వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం నూనెలో పచ్చివాసన అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు ఇలాంటివి వేసుకొని మనము పోపు వేసుకొని దీన్ని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ తినడమే. ఈ మినప్పప్పు శనగపప్పు వేసుకుంటే మనకు తినేటప్పుడు పళ్ళకు తల్లి చాలా మంచిగా ఉంటుంది.
జీలకర్ర, కొంచెం లైట్గా పసుపును కూడా వేసుకోవాలి. కొంచెం కళ్యమాకును వేసుకొని అంతే, మనం నూరు పెట్టుకున్నటువంటి పచ్చడి నీళ్ళలో వేసుకొని దింపేసుకోవడమే. అంతే, మనకు వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇలా రోటి పచ్చడి ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు రోట్లో చేసుకుంటారా మిక్సీలో చేసుకుంటారా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. నేనైతే టూ డేస్ ఇదే పెట్టుకొని తిన్నా అండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేసుకోండి. Thank you for watching.